శ్రీ జీవన యోగశాల ఆరోగ్య సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నగరంలోని పురమందిరం మినీ హాల్లో వారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, ఆత్మీయ అతిథులుగా రామాయణ మహేష్ స్వామి, రెయిన్బో స్కూల్ అధినేత్రి అరుణ, యోగా గురువు డాక్టర్ స్వప్న పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రసంగించారు. గురువు ట్రస్ట్ నిర్వాహకులు ఎంవి ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో 23 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. లో ప్రత్యేక ప్రతిభా పాటవాలను కల్పిస్తూ విద్యార్థులను అత్యుత్తమంగా తీర్చిదిద్దిన అబాకస్ ఉపాధ్యాయుని ఉమాదేవికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. యోగా ఇన్స్ట్రక్టర్ పి సెలీనాకు మెమోంటో, శాలువా, బొకేతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సెట్నల్ సిఇఓ నాగేశ్వరరావు, యోగా గురువు ముత్యాల రవీంద్రబాబు, డైరెక్టర్ అబీదా బేగం, జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
వేదిక పైన ఆసీనులైనటువంటి వారు మా డాక్టర్ స్వప్న గారు. యోగా మాస్టర్గా వారు నెల్లూరులో ప్రారంభించి జాతీయ స్థాయిని దాటి ఖండాంతరాల్లో కూడా నెల్లూరు యొక్క పేరును చిరస్థాయిగా చప్పట్లతో వారు చెప్పారు. అటువంటి గొప్ప స్థానాన్ని ఈరోజు మనం వారిని కూడా యోగా గురువుగా, మాస్టర్గా రాధాకృష్ణన్ గారి పంథాలో మన నెల్లూరు జిల్లా మన వారు చేసే చాలా కార్యక్రమాలకి మొట్టమొదటి నుంచి వారిద్దరు సీఈఓగా ఉన్నారు. కానీ మొదటి నుంచి యోగా, ఇటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఆయన ప్రీతిపాత్రగా ఉన్నారు. వారి సమక్షంలో ఈ సంవత్సరం పొందుతూ ఉన్నటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళకి ఒక గొప్ప వరమని చెప్పాలి.
ఒక కొటేషన్ ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి టీచర్స్గా: "Teaching is the profession which creates all the other professions." So మనం ఒక టీచర్గా అది ఏ సబ్జెక్ట్ ఉన్నా కూడా, అది ఇంగ్లీషా, తెలుగువా, హిందీయా, ప్రీ ప్రైమరీయా, ప్రైమరీయా, సెకండరీయా, హై స్కూలా అన్నది కాదు. మీరు ఎక్కడైతే టీచర్గా వెళ్తున్నారో అక్కడ కొంతమంది స్టూడెంట్స్ని మీరు గైడ్ చేస్తూ ఉంటారు లేదా టీచింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడ సీడ్, అంటే ఒక చెట్టు మొలకెత్తాలంటే విత్తనం ఎంత ఇంపార్టెంటో, ఆ పిల్లల్లో ఆ విత్తనాన్ని రేకెత్తించే ఇంట్రెస్ట్, క్రియేటివిటీ అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది.
A very proud moment for me because I've also been a teacher in my career. I started my career as a teacher. So it's my honor and it's my privilege To acknowledge the presence of Guruji and Dr. Swapna and all the other guests who have come. I chose this profession like it was a very natural instinct that was in me, where my grandfather used to insist that you will become a great teacher. So with his inspiration words, you know, we do not know how we touch the children, when we speak what. We do not know how long it goes and how long it takes a little child, a little child's mind. So being a teacher, I felt the proudest moments because now I am not in a teacher's role. Although I am learning as a teacher, I teach the children, I teach the teachers, I help the parents to understand the children, to make them feel better. So this is a very big challenge in these days because when we were children, I don't remember we had many problems. The kind of problems that the children face today is totally unimaginable. So they are having a lot of pressure, they are having a lot of stress, and all these things lead them to a negative pathway, and where they don't find examples to follow, they don't have anybody ideal around them, so they tend to make mistakes. That's fine, but we have to understand as adults that we play a very prominent role in their life. As you all know, the teacher is an architect of a nation. So we all should feel proud to bring up the children in the very best way, meeting the challenges of the world, helping them thrive in their life, and see to it that they achieve the pinnacle of success.
September 5వ తారీఖున సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకునేటువంటి ఒక ప్రభుత్వం గుర్తించింది. కానీ
మా ఒక నిమిషం ఉండండి, వీడియో తీస్తున్నారు.
ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జీవన యోగశాల ఆరోగ్య సేవా ట్రస్ట్ వారు క్రమం తప్పకుండా గత 4 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మహేష్
గారి ఉమాదేవిని గౌరవిస్తే నా 20 మంది టీచర్లు గౌరవించినట్టు. నా ఒక్క ఉమాదేవిని గౌరవించడం అంటే not only myself, 20 మంది టీచర్లు నా సొంతం.
సేవా కార్యక్రమాలు అంటే ఏమేమి చేస్తున్నాం అనేది కదా. సో మేము
మామూలుగా అబాకస్ ఇవ్వటం మూలంగా ఎట్లా మొద్దు పిల్లగాళ్ళు కూడా బాగా తెలివితేటలుగా తయారవుతారు. అందరికీ కావాల్సింది చదువు అంటే చదువు ఒక్కటే కాదు, బ్రెయిన్ షార్ప్నెస్. బ్రెయిన్ షార్ప్నెస్ కోసం మా దగ్గర టెక్నిక్స్ ఉన్నాయి. ఏమంటే మామూలుగా ఫింగరింగ్ చేయిస్తాము, అబకస్ చెప్పిస్తాము, తర్వాత టూల్ తోటి చెప్పిస్తాము. ఇవే కాకుండా యాక్టివిటీస్, సాంగ్స్, Activity songs, stories ఇవన్నీ చెప్పటం మూలంగా పిల్లల్ని బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. మ్యాథ్స్ టేబుల్లో మాత్రం ఇంతకుముందు మేము అడిగితే పిల్లలు చాలా కష్టపడేవాళ్ళు. చిన్న పిల్లవాడికి కూడా 99 నంబర్స్తో ఫ్లూయెంట్గా చెప్పగలరు. ఎందుకు ఇటువంటి మహత్తరమైన సబ్జెక్టుని మేము డీల్ చేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అలాగే ఈ మా అబాకస్ని ఇంట్రడ్యూస్ చేసుకుని వాళ్ళ పిల్లలందరికీ నేర్పిస్తున్న మా స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Right, okay.
గా ఉండి ఒక టీచర్గా ఉండి నేను సన్మానం పొందడానికి ఎంతో అదృష్టం చేసుకుని ఉంటాను. నేను ఇంతమంది టీచర్ని నేను నిజంగానే ట్రైనింగ్ చేసి వీళ్ళని స్కూల్కి పంపిస్తున్నప్పుడు నాకు లేని గర్వం ఇప్పుడు వచ్చింది. చాలా సంతోషం. Thank you very much.
ఈరోజు టీచర్స్ డే దినోత్సవం తరఫున మా మేడం అయిన ఉమాదేవి మేడంకి ఈరోజు సన్మానం చేయటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే టీచర్స్ డే అని చెప్పేసి అందరినీ పిలిచి వాళ్ళకి సత్కారం చేయటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఒక టీచర్ మాత్రమే ఒక స్టూడెంట్ యొక్క భవిష్యత్తుని క్రియేట్ చేయగలదు, బ్రేక్ చేయగలదు. సో క్రియేట్ చేసి ఒక పెద్ద జనరేషన్నే క్రియేట్ చేయగలిగే కెపాసిటీ ఒక టీచర్కి ఉంది కనుక సో ఈ ఇది టీచర్స్ డే అనేది చాలా గొప్పది అనమాట. అంతేకాకుండా మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం తరఫున మనం ఈ టీచర్స్ డే జరుపుకుంటున్నాం కనుక చాలా గర్వించదగ్గ విషయం ఇది.
Nagamani యాక్టివిటీ.
సో మాతో పాటు మా టీచర్స్ అందరూ ఇక్కడ ఉండడం అనేది మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే మమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ వెళ్ళేది మా టీచర్సే,
మా ఎక్కువ పెట్టిన బాణాలే మా టీచర్లు.
మా టీచర్స్. అందుకని ముఖ్యంగా మేము thanks చెప్పుకోవాలంటే we are taking this occasion to thank all our teachers.
మా దగ్గర విల్లు ఒక్కటే ఉంది. ఇంత గర్వంగా మేము ఈ రోజున ఇక్కడ సంస్థలో నిలబడి ఒక సన్మానానికి అర్హత సంపాదించుకున్నామంటే వాళ్ళు పెట్టిన భిక్షే మాకు ఇది. మా టీచర్లు మాకు పెట్టిన భిక్షే మా గౌరవానికి.
కాదు, మేడమే మాకు ఈ ఉపాధిని కల్పించినందుకు.